ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు గురువారం సందర్భంగా సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సాయినాథుడు, అమ్మా నువ్వెందుకు అంత దిగులుగా కూర్చున్నావు, ఈరోజు నీ ఇంట్లో అద్భుతం చూపించడానికే నేను ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. ఈరోజు గురువారం కదా, నీకు మంచి జరుగుతుంది, ఒక మంచి అవకాశం ఈ రాత్రికే వస్తుంది బిడ్డ, కాదనకుండా ఒక్కసారి వినమ్మా అని చెబుతూ ఉన్నారండి. అయితే బాబావారు ఏ అవకాశం ఇవ్వబోతూ ఉన్నారో మనకు ఆ సందేశాన్ని తెలుసుకునే ముందు మీరు కనుక మొదటిసారి కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే కొంతమందికి మరికొంతమందికి చేరవేసిన వాళ్ళు అవుతారు ఆ చిన్న లైక్ చేయడం వల్ల. చేసి నాకు సపోర్ట్ చేస్తారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. అయితే సాయినాథుడు ఆ దివ్యమైన సందేశం మనకు ఏం తెలియజేయబోతూ ఉన్నారో అది మన జీవితానికి ఆ అవకాశాన్ని మనం తీసుకుందాము. ఆ అవకాశాన్ని మనకు ఆసరాగా మనకు దేనికి ఉపయోగకరంగా ఉంటుందో సాయినాథుడు మనకు అది ఎటువంటి సందేశమో తెలుసుకుందామా మరి. బాబావారు చిన్న పనిలోనైనా తల్లి శ్రద్ధ చూపిస్తే ఔన్నత్యం లభిస్తుంది అని దివ్యమైన సందేశం ఇస్తున్నారు ఫ్రెండ్స్. అంటే నాకు తెలిసిన ఒకళ్ళకు తను చాలా మంచి సాయి భక్తురాలండి. తను బాబావారిని ఇలా కోరుకుందంట, బాబా నాకు చాలా నేను పేద కుటుంబంలో ఉన్నాను, నాకు చాలా అవసరాలు, పిల్లల చదువుల గురించి, ఇంకా కూడా నాకు అవసరాలకు డబ్బులు అవసరమైతే ఉంటూ ఉంది తండ్రి. అయితే నాకు తెలిసింది మాత్రం ఈ చిన్న కుట్టు పనే, నాకు ఏదైనా జీవనాధారం చూపించు బాబా అని బాబావారిని వేడుకున్నాను. నాకు సాయినాథుడు ఇలాంటి ఒక అవకాశాన్ని ఇచ్చారు అని తను నాతో ఆ విషయం షేర్ చేసుకుందండి. బాబావారు ఏ అవకాశం తనకి అలా ఏమిచ్చారు అంటే, మనం ఏ పని చేస్తూ ఉన్నాము అన్నది కాదండి, ఎలా చేస్తున్నాము, అది ఎంత ప్రయోజనకరమైనది అనేది మాత్రమే ముఖ్యం. మనం చేసే పనిని బాధ్యతతో, చిత్తశుద్ధితో, నిజాయితీతో, నిబద్ధతతో పూర్తి చేయాలి. అలా చేసిన వ్యక్తి భగవంతునికి చేరువ కాగలడు. సేవాభావంతో పనిచేసే వారికి తప్పకుండా అభివృద్ధి, ఆనందము లభిస్తూ ఉంటాయండి. మనం చేసే పని చిన్నదని చింతించవలసిన అవసరం అసలు లేనే లేదు. ఆ పని ప్రాముఖ్యం సాయినాథునికి తెలుసు. అందుకే సాయినాథుడు ఆ పని మనకు అప్పగించాడు అని అనుకోవాలి. మనం ఏది చేస్తూ ఉన్నా కూడా దైవాజ్ఞ నిర్వర్తించడమే మన కర్తవ్యము అని తెలుసుకుని ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. చెప్పాను కదా, తను ఎంతో పేద ఇదిలో ఉందండి. అంటే తనకి చాలా అవసరాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ గృహిణి నిరంతరము దైవాన్ని, సాయినాథుణ్ణే స్మరిస్తూ కుటుంబ పోషణ కోసం కుట్టు పనిచేసి ఇంకా తను కొంత డబ్బునైతే సంపాదిస్తూ ఉండేదన్నమాట. శ్రద్ధతో ఆమె చేసిన కుట్టు పని చాలా అందంగా ఉండేదండి. అంటే తను అంత నిబద్ధతగా చేసేదన్నమాట. చూసేవారికి కూడా ఎంతో ఆనందం కలిగించేది. ఆ వర్క్ అనేది చాలా బాగుండేది. ఆమె పనిలోని చాకచక్యము, పనితీరు, నేర్పు చూసిన ఒక వ్యాపారస్తుడు, నీ పనితనం చాలా బాగుందమ్మా, నా టైలరింగ్ షాప్లో పనిచేస్తావా అని చెప్పి ఆఫర్ ఇచ్చారు. తను అవకాశం అది బాబావారు ఆ రూపంలో వచ్చి తనకు అవకాశం ఇచ్చారు అని చెప్పి నాకు తను చెప్పడం జరిగింది. అయితే అప్పుడు నాకు చాలా సంతోషం వేసిందండి. తప్పకుండా చేస్తాను అని అతనితో చెప్పాను. నేను అలాగే చెప్పినట్టుగా వెంటనే ఆ వర్క్లో నేను స్టార్ట్ అయిపోయాను అని చెప్పి ఆ వ్యాపారస్తుడు దగ్గర తనకు మంచి జీతంతో ఒక తనకు వర్క్ ఇచ్చారనమాట. ఆయన చాలా మంచి జీతం కూడా వచ్చిందనమాట. పని మాత్రం చిన్నదే అయినా సరే బాబా దృష్టిలో ఆ పని చేసే వారి శ్రద్ధ, కర్తవ్య నిష్ఠ ఎంతో విలువైనవి. అవి చూశారు బాబావారు. తనలో అది వర్క్ చిన్నదో పెద్దదో అని కాదండి, బాబావారు తను ఎటువంటి నిబద్ధతతో చేస్తూ ఉంది అని, తన అవసరానికి తగ్గ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇవ్వాలి అని అనుకున్నారు బాబావారు. అందుకని తనకు అటువంటి అవకాశాన్ని ఇచ్చారు. ఆ సంగతి గుర్తించుకున్నట్లయితే మనం అది చిన్న పనా పెద్ద పనా అని మనం దేనిని కూడా చులకనగా చూడలేము, చేయలేము కూడా. పెద్ద యంత్రాలలో చిన్న చిన్న శీలలను కూడా తగిన స్థానం విలువ ఉంటాయి కదా. మరి ఎంత పెద్ద పెద్ద యంత్రాలకి మరి చిన్న శీల పెట్టకపోతే అది మనకు ఆ యంత్రం ఉపయోగపడదు. మనం చేసే పని చిన్నదే అయినా కూడా దానిలోని ఔన్నత్యాన్ని గుర్తించాలి మనం. అలా గ్రహించి మా కర్తవ్యం నిర్వర్తించే సద్బుద్ధిని ప్రసాదించు తండ్రి అని మనం పూర్తి విశ్వాసంతో నమ్మకంతో మనం సాయినాథుని ప్రార్థించాలి. ఫ్రెండ్స్, ఇలాగా మనం ఇది మనం కూడా మనకు ఏది అవసరమో మన సాయినాథుణ్ణి మనకు కావలసిన అవసరాన్ని బాబావారి దగ్గర నివేదించుకుంటే ప్రతి ఒక్కరికి కూడా బాబావారు తప్పకుండా అవకాశాన్ని అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, మనం ఈరోజు సాయి ప్రేమామృతం స్టార్ట్ చేసేసుకుందామండి. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబావారు హేమాడ్ పంతుని శ్యామ దగ్గరికి వెళ్ళి 15 రూపాయలు దక్షిణ అడిగి తీసుకురమ్మనంటే ఆయన నేను నమస్కారాలకు బదులు నా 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 నమస్కారాలు ఇస్తాను 15 రూపాయలకు బదులుగా అని అంటే కొంగును మూట కట్టుకుంటాను, ఒక పని అయిపోయింది అని చెప్పి అలా చెప్పుకుంటారు. అతనితో ఏం అని బాబావారు ఏం మాటలు చెప్తావు, మరి బాబావారు నీతో కాసేపు మాట్లాడి ముచ్చరించాలి అన్నారు అని, నువ్వు నా కుతూహలాన్ని తీర్చు, సాయి బాబా యొక్క పావన యశోగంగలో మునిగి మన పాపాలను నశింపచేసుకుందాము అని అన్నాను. మాధవరావు సరే ఈ ఆకులు సరే ఇలా వచ్చి మీరు కూర్చోండి, ఈ దేవుని లీల ఎటువంటిదో మీకంతా తెలుసు, కాసేపు విశ్రాంతిగా కూర్చోండి, ఇదిగో ఈ ఆకులు కాచు పుచ్చుకోండి, వక్కలు సున్నము డబ్బాలో ఉన్నాయి, తలపై టోపీ పెట్టుకుని నేను ఒక్క క్షణంలో వచ్చేస్తాను. saibaba యొక్క లీల అగాధం, నేను మీకు ఎంతని చెప్పను. షిరిడి వచ్చినప్పటి నుంచి కూడా మనం కొంచెం చూసామా? నేను కేవలం గ్రామవాసుణ్ణి, మీరంతా పట్టణ వాస్తవ్యులు, అంతులేని వారి లీలలను మీ వద్ద నేను ఎలా వర్ణించగలను అని అంటూ మాధవరావు ఇంట్లోకి వెళ్ళి దేవునికి పత్రి పుష్పాలను సమర్పించి టోపీ పెట్టుకుని వెంటనే వచ్చి నా వద్ద కూర్చున్నాడు.
తర్కానికి అందని ఈ దేవుని లీలలను, వారి కౌశలాన్ని ఎవరు తెలుసుకోగలరు? వారి లీలలకు అంతులేదు. అవి విలక్షణమైనవి. మీరంతా గొప్ప విద్యావేత్తలు, ఒకరిని మించి ఒకరు జ్ఞానులు. తెలివిలేని గ్రామవాసులమైన మాకు బాబా చరిత్ర ఎలా అర్థమవుతుంది? ఏ విషయాలైనా వారు స్వయంగా చెప్పలేరా? మా వద్దకు పంపించడం ఎందుకు? వారు చేసేది ఏమిటో వారికే తెలుసు. వారి ప్రవర్తన మానవులి వంటిది కాదు. ఇప్పుడు ఒక మంచి విషయం గుర్తుకు వచ్చింది. ఆ విషయాన్ని చెప్పి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇక్కడ ప్రత్యక్షంగా మా కళ్ళెదుట జరిగిన వృత్తాంతాన్ని చెబుతాను. ఎవరి మనసులో ఎటువంటి సంకల్పం ఉంటే దానిని అనుసరించి బాబా అలాగే సఫలీకృతం చేసేవారు. అప్పుడప్పుడు బాబా మనుషుల అంతు చూస్తారు. భక్తి ప్రేమలను బాగా పరీక్షించిన తరువాత ఉపదేశాలను ఇచ్చేవారు అని చెబుతూ ఉండగా ఉపదేశము అన్న మాట చెవులలో పడగానే వెంటనే నా మనసులో విద్యుల్లత మెరిసినట్లుగా నాకు సాటే యొక్క గురుచరిత్ర కథ గుర్తుకు వచ్చింది. మసీదులో చలించిన నా మనసును స్థిరపరచడానికే కదూ బాబా నన్ను శ్యామ వద్దకు పంపటం. బాబా చర్య విలక్షణం. మనసులో లేచిన ఆలోచనలను అణిచివేశాను. కథాశ్రవణంలో ఇనుమడించిన కోరికను తీర్చుకుంటాను. బాబా యొక్క లీలలను, మాటలను కొంచెం కొంచెం చెబుతూ ఉంటే వారి భక్త వాత్సల్యాన్ని గమనించి మనసుకు ఆనందం కలిగింది. అటు తర్వాత శ్యామ మరో కథను చెప్పసాగాడు. ఒక దేశ్ముఖ్ స్త్రీ ఉండేది. ఆమెకు సత్పురుషుల దర్శనం చేసుకోవాలని కోరిక. సాయిబాబా కీర్తి విని వారిని దర్శించుకోవాలి అన్న సంకల్పంతో ఆమె సంగమనేరు జనుల వెంట షిరిడీకి వచ్చింది. కాశాబా దేశ్ముఖ్ యొక్క తల్లి. ఈమె పేరు రాధాబాయి. సాయి చరణాల యందు నిష్ట కలిగి వారి దర్శనం చేసుకుంది. దానితో మార్గంలో కలిగిన అలసట తీరింది. సాయి పాదాల యందు భక్తి కలిగింది. తను వచ్చిన పని గుర్తుకు వచ్చింది. సాయి సమర్థును గురువుగా చేసుకుంటే వారు తనకు ఉపదేశాన్ని ఇస్తారు. దానితో పరమార్థాన్ని సాధించుకోవచ్చు అని ఆమె మనసులోని కోరిక. ఆమె వయసులో వృద్ధురాలు. బాబాపై అత్యంత భక్తితో ఎలా అయినా సరే వారి వద్ద ఉపదేశాన్ని గ్రహించాలని మనసులో నిర్ధారించుకుంది. బాబా స్వయంగా ఏదైనా మంత్రాన్ని ఉపదేశించి నన్ను అనుగ్రహించేటంత వరకు నేను ఎక్కడికి వెళ్ళను. శ్రీసాయి సత్పురుషులలో శ్రేష్ఠులు, పవిత్రులు. వారి నోటి నుండి మంత్రాన్ని గ్రహించాలి. మరెక్కడ తీసుకున్నా అది అపవిత్రం. కనుక నన్ను అనుగ్రహించాలి అని ఆమె మనసులో దృఢ నిశ్చయం చేసుకుని అన్న పానాలు మాని సత్యాగ్రహం చేస్తూ కూర్చుంది.
ఆమె అసలే వృద్ధురాలు, కడుపులో కాసింతైనా అన్నం లేదు, ఓ గుక్క నీరు కూడా త్రాగలేదు. ఉపదేశం కోసం దృఢ నిశ్చయంతో ఉంది. అలా ఆమె 3 రోజులు రాత్రింబవళ్ళు ఉపవాసంతో ఉంది. బాబా ఉపదేశాన్నిచ్చే వరకు అలాగే ఉపవాసంలో ఉంటానని గట్టి దీక్షతో ఉంది. మంత్రోపదేశాన్ని తీసుకోకపోతే షిరిడీకి రావడం వ్యర్థం అని తాను బస చేసిన చోట మరణానికి కూడా సిద్ధపడింది. అలా అన్నపానాలు మాని 3 రోజులు తపస్సు చేసి ఆమె అలసి నీరసించిపోయింది. చాలా ఉదాసీనురాలు అయింది. ఇదేం బాగాలేదు, ఈ వృద్ధురాలు మరణానికి భయపడడం లేదు, ఇప్పుడేం చేయాలి అని నేను ఆలోచించాను. మసీదుకు వెళ్ళి బాబా వద్ద కూర్చున్నాను. బాబా రోజూ వల్లనే కుశల ప్రశ్నలు వేశారు. శ్యామా, ఇవాళ ఏమిటి సంగతి? అంతా బాగానే ఉంది కదా? ఆ నారాయణుని బుర్ర బాగా పాడైపోయింది, నన్ను చాలా కష్టపెడుతున్నాడు అని అన్నారు. వృద్ధురాలి దీక్ష విషయంలో నేను అసలే బాగా బాధలో ఉన్నాను కనుక బాబాను ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి అని అడిగాను. ఇదేం చమత్కారం, ఇదేం గారడి, మీలీలా ఇతరులకు అర్థం కాదు. మీరు ఒక్కో వ్యక్తిని ఊరికి రప్పించి వారి విషయం మమ్మల్ని అడుగుతారు. ఆ వృద్ధురాలు దేశముఖిని ఆహారం మానేసి 3 రోజులు మీ కారణంగా ఉపవాసం ఉంది. ఆమె పరమ మొండిది. మీ చరణాల యందు ఆమెకు చాలా నిష్ఠ. ఆమెను అసలు చూడనైనా చూడకుండా ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు? ఆమె అసలే ఎండిపోయిన కర్రలాగా ఉంది, పైగా మూఢంగా పట్టుదలతో కూడా ఉంది. ఆహారం లేక ప్రాణం పోగొట్టుకునేలా ఉంది. saibaba దర్శనానికి వృద్ధురాలు ఉపదేశం కొరకు వెళ్ళగా వారు ఆమెను కరుణించకుండా మరణానికి అప్పజెప్పారు అని లోకులు అంటారు. బాబా, ఇలాంటి అపవాదు రాకూడదు. ఆమెకు హితోపదేశం చేసి ఆమెను అనుగ్రహించండి. అపవాదును ఆపండి. శరీరంలో శక్తి లేక ప్రాణాలు నిలువక ఆమె మరణిస్తుంది. మీకు అపకీర్తి కలుగుతుంది. ఆమె కఠిన దీక్ష మాకు చాలా బాధగా ఉంది. దురదృష్టవశాత్తు ఆమె మరణిస్తే అనుచితమైన ఘటన సంభవిస్తుంది. ఆ వృద్ధురాలు మరణానికి సిద్ధపడింది. ఆమెను కరుణించకపోతే ఆమె బ్రతుకుతుంది అని నేను అనుకోను. మీరు స్వయంగా ఆమెకు ఏదైనా చెప్పండి అని అన్నాను. ఈ అధ్యాయం ఇక్కడితో అయింది. మిగతా కథను వినాలన్న శ్రోతల కోరిక తరువాతి అధ్యాయంలో ప్రేమ రసపూరితమైన కథతో తీరుతుంది. ఆ వృద్ధురాలికి బాబా ప్రేమతో ఇచ్చిన ఉపదేశాన్ని శ్రద్ధగా శ్రవణం చేస్తే అజ్ఞానంతో చేసే పట్టుదల పారిపోతుంది. హేమాడ్ సాయి చరణాలకు శరణుజొచ్చి అనాయాసంగా భవాన్ని భరించడానికి, తరించడానికి శ్రవణంలో తత్పరులవండి అని శ్రోతలకు నమస్కరిస్తూ ఉన్నాడు. స్వస్తి శ్రీ శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో మదన అనుగ్రహము అను 18వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఫ్రెండ్స్, ఈరోజు సాయి ప్రేమామృతం ఇంతటితో ముగించి తరువాతి అధ్యాయం రేపు మొదలు పెట్టుకుందాం. అయితే సాయినాథుని గురించి అసలు కొంచెం చిన్న పాటతో మనం బాబావారికి దగ్గర అవుదామండి. ఈరోజు కొంచెం టైం ఉంది కాబట్టి సాయినాథుని పాట మనం పాడుకుందాం ఒకటి. చాలా నాకు ఎంతో ఇష్టమైనది, అందుకని చెప్పి మీతో పంచుకోవాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుడే పుట్టితే సాయి రూపం, మనిషి దైవంగా పెరగడం బాబా మతం. దేవుడే పుట్టితే సాయి రూపం, మనిషి దైవంగా పెరగడం బాబా మతం. ఆనంద జీవనం సాయి జగం, అహము వదిలేయుటే బాబాహితం. మనము అహము వదిలేయుటే బాబాహితం. దేవుడే పుట్టితే సాయి రూపం, మనిషి దైవంగా పెరగడం బాబా మతం. యోగ భోగంబుల సంయోజనం, చింతలను బాపుటే బాబావరం. ఆనందదాయకం సాయి పదం, మనను గమ్యంబు చేర్చేటి బాబారథం. దేవుడే పుట్టితే సాయి రూపం, మనిషి దైవంగా పెరగడం బాబా మతం. భిక్ష అడిగే సాయి వైరాగ్యము, బదులు ఇచ్చును బాబా సౌభాగ్యము. అడిగింది ఇచ్చుటే సాయి శపథం, అడగడం నేర్పుటే బాబా పదం. దేవుడే పుట్టితే సాయి రూపం, మనిషి దైవంగా పెరగడం బాబా మతం. అంతటా నిండిన సాయి పాదం చూసి చూపెట్టుటే బాబా పదం. అడుగడుగునాదియే అభయప్రదం, సాయి భక్తులకు బ్రతుకంతా శోభప్రదం. దేవుడే పుట్టితే సాయి రూపం, మనిషి దైవంగా పెరగడం బాబా మతం. సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి, సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి. ప్రజలందరి నోట సాయినామం పలకాలి, సర్వత్రా సాయి రూపం రంజిల్లాలి. ముజ్జగాలు సాయి మహిమతో ముప్పిరిగొనాలి. సాయి పదరవళులు మన హృదయ కుహారంలోని నిశ్శబ్ద నిశీధిలో ప్రతిధ్వనించాలి. ప్రణవనాద వీచికల్లా సాయి జ్ఞాన సౌరభాలు సర్వత్రా వ్యాపించాలి. ఆ సుజ్ఞాన సౌరభాల ఆస్వాదనలో మన మనసులు మత్తెక్కాలి. సాయి ప్రేమామృతధారలు అంతటా నిరంతరం వర్షించాలి. ఆ ప్రేమామృతధారలలో తడుస్తూ, ఆ జ్ఞాన సౌరభాల మత్తులో ఆనందంగా నర్తిస్తూ సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి అని అందరూ ఏకకంఠంతో గానం చేయాలి. అదే నా ఆశ, ఆశయం, ఆకాంక్ష. అదొక మధుర స్వప్నం. ఆ స్వప్న సాఫల్యం కోసం శ్రీ సాయినాథుని అనన్య ప్రేమతో, ఆర్ద్రతతో ప్రార్థించడమే మనం చేయగలిగింది, చేయవలసింది కూడా. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.